INB news కి స్వాగతం. అన్నమయ్య జిల్లా రాజంపేట నియోజకవర్గం శివార్లోని నగరవనం పుల్లంపేట మండలం ఎస్ఆర్పాలెం అటవీశాఖ ఆధ్వర్యంలో నేడు గురువారం అత్యంత వేడుకగా ప్రారంభమైన ప్రపంచ పర్యావరణ దినోత్సవం మరియు వన మహోత్సవం జిల్లా స్థాయి వేడుకలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి, ప్రభుత్వ whip railway Koduru MLA Arava Sridhar, Rajampet MLA Akepati Amarnath Reddy, joint collector Adarsh Rajendran, sub కలెక్టర్లు Naidhyadevi, Megha Swaroop, DFO R Jagannath Singh, Rajampet ASP Manoj Ramanath Hegde, sub డిఎఫ్ఓలు G Subbaraju, S Srinivasulu, municipal chairman Pola Srinivasulu Reddy, Annamayya జిల్లా బీజేపీ అధ్యక్షులు సాయి లోకేష్, ఇతర ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారులు తదితరులు పాల్గొని వారి వారి పేర్లతో మొక్కలు నాటారు.
ఒకసారి మరోసారి ఈ అమ్మాయికి గట్టిగా క్లాప్స్ అండి.
లేదు, సంచి అదేం కాదు, ప్లాస్టిక్ అయితే కాదు, ఇదేం ఇబ్బంది లేదు.
అట్లాగే
సైడ్ పోండి సార్, ఒక సైడ్ పోవాలా.
భరత వేదముగా మనస్విత. ఓకే, చిరంజీవి మనస్విత ఇప్పుడు నన్ను ఇంకొంచెం అటువైపు భరత వేదముగా అనే సాంగ్ రాబోతున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లతో ఈ చిరంజీవి ఆహ్వానం పలకాల్సిందిగా కోరుకుంటున్నాం. Sir please.
What plant is this, sir? You have mentioned importance of
పక్క రావాలి బ్రదర్ నువ్వు.
ఒకసారి గట్టిగా చప్పట్లు గట్టిగా.
వాటకని.
ఇటు చూడండి సార్.
పోయినాయి.
మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లె పూదండ పరుగులెడుతుంటేను బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. అమరావతి నగర అపురూప శిల్పాలు త్యాగయ్య గొంతులో.
మంచి కార్యక్రమం జరిగినప్పుడు మంచి చెట్లు, మంచి ఔషధ చెట్లు, పనికొచ్చే చెట్లు నాటి పర్యావరణానికి, అదేవిధంగా మన మెడిసిన్స్కి ఉపయోగపడతారని నేను ఆశిస్తున్నాను. ఈరోజు ఇక్కడ ఈ పర్యావరణ దినోత్సవం రోజు నేను డయాబెటిక్ అనే ఔషధ మొక్కని నాటడం జరిగింది. దానికి నేను ఎంతో గర్వపడుతున్నాను. ఎందుకంటే ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరింట్లో డయాబెటీస్ ప్రాబ్లం ఉంది. దానికి నేను ఈరోజు ఆ డయాబెటిక్ చెట్టు నాటాను. అదేవిధంగా రైల్వే కోటలో కానీ, మా ముఖవారపల్లి పంచాయతీలో కానీ ఏ మంచి కార్యక్రమం చేసినా కూడా మంచి ఔషధ మొక్కలు నాటుతానని ఈరోజు మీకు ఈ పర్యావరణ దినోత్సవంగా నేను తెలియజేస్తాను. అదేవిధంగా ఈరోజు ఈ అవకాశం వచ్చి మీ ఈ పండుగను మీ అందరితో పంచుకున్నందుకు కూడా డిఎఫ్ఓ గారికి, అదే అసిస్టెంట్ గారికి, మన గౌరవ ఉప మంత్రి వాళ్ళకి, ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలుపుకున్నాను. Thank you.
Already మన డిఎఫ్ఓ సార్ గారు అలాగే ఎమ్మెల్యే గారు కొన్ని సంగతులు చెప్పారు. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, నేను ఒక కామన్ మ్యాన్, సామాన్య ప్రజలు, నేనేం చేయాలి? ఇప్పుడు అంతా చెప్తున్నారు, ప్రపంచ పర్యావరణ దినోత్సవం గురించి చెప్తున్నారు, అంతా చెప్తున్నారు, ఈ అరణ్య గొప్పతనం గురించి చెప్తున్నారు. కానీ నేనేం చేయాలి, ప్రతిరోజు నేనేం చేయాలి, దాని గురించి నేను చెప్పడానికి ఇష్టపడుతున్నాను. మొదటి ఏంటంటే, మనం చాలాసార్లు ఈ మన ఇంటి స్థాయిలో తడి చెత్త అలాగే పొడి చెత్త ఇది సపరేట్ చేయడం చాలా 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 ఇంపార్టెంట్. అంటే ఈ ప్లాస్టిక్స్ కానీ, తర్వాత మనం ఏదైనా వేస్ట్, బయోడిగ్రేడబుల్ వేస్ట్ యూజ్ చేస్తామో.
ఈరోజు ఇది ఒక పండుగగా ఆంధ్రప్రదేశ్లో జరగడం జరుగుతుంది. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, మన డిప్యూటీ సీఎం గారు ఇద్దరు కూడా విజయవాడలో ఈ ప్రోగ్రాము ఘనంగా మన హెడ్ ఆఫీస్లో జరుపుకోవడం జరుగుతుంది. ఈ జూన్ 5కి ప్రతి సంవత్సరం కూడా ఒక థీమ్ అనేది గ్లోబల్గా డిసైడ్ చేస్తారు. సో ఈసారి ఎండింగ్ ప్లాస్టిక్ పొల్యూషన్ గ్లోబల్లీ అని చెప్పి ఒక థీమ్ ఇచ్చారు. అంటే ప్లాస్టిక్ అనే ఒక మెటీరియల్ని ఎండ్ చేయాలి అని చెప్పి ఒక థీమ్ ఇచ్చారు మనకు. మన జిల్లాలో ఈరోజు 4,36,000 చెట్లు జిల్లా వ్యాప్తంగా అన్ని డిపార్ట్మెంట్స్ కలిపి నాటుతున్నాము. పొద్దున్నే కూడా ఇక్కడ ఒక స్కూల్ స్టూడెంట్స్ని, కాలేజ్ స్టూడెంట్స్ని వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తూ ఒక 150 చెట్ల వరకు ఈ నగరంలో కూడా నాటడం జరిగింది. దీంట్లో అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఇన్వాల్వ్ చేస్తున్నాము. Panchayat Raj, education, agriculture, horticulture, DWAMA, DPAP, ITDA, sericulture, mines, health, rural department, municipal administration, ఇంకా అన్ని డిపార్ట్మెంట్ని కూడా మనము ఇన్వాల్వ్ చేస్తూ జిల్లాలో ఈరోజు 4,36,000 చెట్లని నాటుతాం. ప్లస్ ఈ ఒక్క మాన్సూన్ సీజన్లో 21,000, 21 లక్షలు చెట్లని ఈ ఒక 4-5 నెలల్లో మనం నాటాలని చెప్పి డిసైడ్ చేశాము. ఈ చెట్లలో మనకు లోకల్లో ఉండే నేటివ్ స్పీషీస్ కానీ, fruit bearing, shade bearing, economically significant species, ఇక్కడ లోకల్లో మంచిగా వచ్చే చెట్లని కూడా మనం అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసాం. దాంట్లో మనకు మొదటిగా ఎర్రచందనం ఉంది, నీమ్ ఉంది, టీకుడ్ ఉంది, జామున్, ఉసిరి, బ్యాంబూ, చింత, దానిమ్మ, ఏగిస, గంగరావి, జామ, మద్ది ఇలాంటి రకరకాల 40 నుంచి 50 రకాల చెట్లని మనము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము.